క్వశ్చన్స్ ఉన్న వాళ్ళు అడగండి.
సార్ ఇప్పుడు చెప్పారు కదా సార్, అంటే మనం పోటీ పడకూడదు సమాజంలో ఇదని. మన సమాజంలో ఉన్నప్పుడు కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళని రీచ్ చేయాలంటే ఆ మనీయో లేకపోతే అది ఆ కారో బైకో చూపెట్టి మనం అథారిటీ చూపెట్టుకోవచ్చు కదా మనం బతకాలన్నప్పుడు. అప్పుడు ఎలా చేయాలి మనం?
బతకాలన్నప్పుడు అథారిటీ కాదు, అథారిటీ అంటే కూడా మీరు సమాజంలో ఉన్నప్పుడు వాళ్ళని హ్యాండిల్ చేయమంటున్నాను నేను. ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. అవసరమైతే డబ్బులు పడేయండి, కానీ మీరు వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను గొప్పగా ఉంటే వాళ్ళు నా మాట వింటారు, వినరు. మీ దగ్గర డబ్బు కోసం ఉంటే డబ్బు లేకపోయినా ఇచ్చేస్తారు. అలాగే ఏదైతే అల్టిమేట్గా మీకు ఉపయోగపడుతుందో అది డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాస్పిటల్కి చదువు లేనతను ఒక మూట నిండా డబ్బులు పట్టుకుని వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్ వల్ల డబ్బులు అయ్యేదాకా ట్రీట్మెంట్ ఇస్తారు. గ్యాస్తో వెళ్ళినా సరే హార్ట్ అటాక్ అని మొత్తం అన్ని యాంజియోగ్రామ్ అన్నీ చేపిస్తారు. నా దగ్గర డబ్బు లేదు, కానీ నేను వెళ్ళినా సరే కొంత లాజికల్లీ ఇది గ్యాస్ అనుకుంటా సార్ అని చెప్తారు. ఎందుకు నా దగ్గర డబ్బు లేకపోయినా నాకెందుకు సరైన ట్రీట్మెంట్ వచ్చింది, అతని దగ్గర డబ్బు ఉన్నా సరైన ట్రీట్మెంట్ లభించలేదంటే నాలెడ్జ్, ఇంటెలిజెన్స్, నాకు వాటి మీద అవగాహన ఉంది కాబట్టి అతను ఏదంటే అది నాకు చెప్పే ధైర్యం చేయరు. కాబట్టి ఫస్ట్ అన్నిటికంటే ఉపయోగపడేది మన యొక్క knowledge and intelligence and physical health. ఇవి ఫస్ట్ ప్రయారిటీ. ఆ తర్వాత డబ్బు కూడా నేను ఫ్రీగా చెప్పట్లేదు, నేను చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాను. ఆ డబ్బు కూడా ఉపయోగపడుతుంది కాదని, కానీ డబ్బు ఒకటే ఉంటే ఉపయోగపడుతుంది. శ్రీహరి అడిగాడు ఒకసారి నన్ను క్వశ్చన్, ఏమడిగాడంటే ఏదున్నా లాక్కుపోతారు, నేను కష్టపడి డెవలప్ చేసేదని చేస్తే, సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తే అది గన్ను పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు కదా, డబ్బు ఉంటే పోలీసు ఆ దొంగలు చెతుకుపోవచ్చు కదా, హ్యాక్ చేసి పట్టుకుపోవచ్చు కదా, ఇవన్నీ అడిగాడు. సరే నువ్వు నా గన్ను పెట్టి నా కౌన్సిలింగ్ ఏదైతే ఎబిలిటీ ఉందో దీన్ని తీసుకుపోగలవా? తీసుకుపోలే. దోచుకోలేనిది ఏదైతే ఉందో అది ఫస్ట్. నా ఆరోగ్యాన్ని తీసుకుపోగలరా? ఏం చేసినా తీసు, కానీ నా దగ్గర డబ్బును మాత్రం తీసుకుపోగలరు. లేకపోతే ఏదైనా ప్రాపర్టీ ఉంటే అది తీసుకుపోగలరు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇది, తర్వాత మిగతాయి. సోషల్ స్టేటస్ వస్తే వద్దనట్లేదు. ఇప్పుడు నేను మీరందరూ గౌరవిస్తున్నారు, మీరందరూ గౌరవించొద్దు అని నేను అనట్లేదు. అది మీకు అవసరాన్ని బట్టి నన్ను గౌరవిస్తారు, రైట్? నేను కోరుకోవట్లేదు, లేకపోయినా బ్రతికే ప్రయత్నం చేస్తూ ఉంటాను, రైట్? కాబట్టి first priority me mental health and psychological health. ఇవి పాడు చేసుకుంటే ఎంత డబ్బు ఉన్నా సరే డబ్బు ఉన్నసేపు ఉంటారు, లేకపోతే మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
అంటే మనం మన కంట్రోల్ ఉంటూ జనం కోసం మనం పై మెరుపుల కింద చూసుకుంటూ వాళ్ళని యూజ్ చేసుకోవాలి.
అవసరమైన దగ్గర మనీతోని, అవసరమైతే మనీ త్రో చేస్తాము, లేకపోతే మా తెలివితోనూ, లేకపోతే ఇంకో రకంగాను ఇంకో రకంగాను వాళ్ళని వాడుకుంటాం. వాడుకోవటం అనేది నెగిటివ్ వర్డ్ కాదు, వాడుకోవటం నెగిటివ్ కాదు. స్వార్థము వేరు, దుర్మార్గం వేరు. చాలామంది స్వార్థాన్నే దుర్మార్గం. స్వార్థము అంటే తన కోసం తను బ్రతకడం, స్వార్థము తన కోసం. నేను శ్వాస ఎందుకు తీసుకుంటున్నాను? స్వార్థంతో. నేను ఆహారం ఎందుకు తీసుకున్నాను? స్వార్థంతో. ఇప్పుడు నేను కాకినాడ ఎందుకు వచ్చాను? స్వార్థంతోనే. దుర్మార్గం వేరు. దుర్మార్గం అంటే వేరే వాళ్ళని నష్టపరిచి అది నేను లాక్కోవటం దుర్మార్గం. అయితే సమాజం ఏం చేస్తుంది, దుర్మార్గాన్నే స్వార్థం కింద తీసుకు. స్వార్థం లేని వాళ్ళు ఎవరు ఉండరు, ఉండాలి కూడా, రైట్? తన కోసం తను బ్రతుకుతూ తను ఇతరులను డ్యామేజ్ చేయకుండా వాళ్ళు వాడుకోవచ్చు. సపోజ్ మీరు ఎటో వెళ్తున్నారు, ఇదైనా కారు వెళ్తుంది, నేను రిక్వెస్ట్ చేస్తాను, తీసుకెళ్తారు, అది నా స్వార్థంతో వదిలేయటం. మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ, డ్యామేజ్ చేస్తూ, లేకపోతే మిమ్మల్ని కొట్టు కారు పట్టుకుపోయాను అనుకోండి, అది దుర్మార్గం. నేను మొదటిది వాడుకోండి, సమాజాన్ని వాడుకోండి, లేకపోతే సమాజం మిమ్మల్ని వాడుకుంటుంది. వాడుకోవటం తప్పులేదు, వాడుకోవటం అంటే డ్యామేజ్ చేయటం కాదు, వాళ్ళకి మీకు ఇద్దరికి బెనిఫిట్ అయ్యేలాగా విన్ విన్ అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, మీకు బెనిఫిట్, నాకు బెనిఫిట్, విన్ విన్. అట్లా సమాజాన్ని వాడుకోవాలి. ఆ బాయ్ ఎవరో ఉంటారు, అతనికి బెనిఫిట్ అయ్యేలాగా నాకు బెనిఫిట్ అయ్యేలాగా మేము చూసుకుంటాం. క్లయింట్ ఉంటారు, క్లయింట్ అంతే. ప్రతిదీ ఏంటంటే విన్ విన్గా ఇద్దరికి అయ్యేటువంటి దాన్ని మనము క్రియేటివ్గా థింక్ చేసి కొత్త కొత్త సొల్యూషన్స్ మనం కనిపెట్టాలి. ఇప్పుడు సపోజ్ ఇంతకుముందు పర్ అవర్ 5000 ఛార్జ్ చేస్తూ నేను కౌన్సిలింగ్ ఇచ్చాను, చాలామంది ఇవ్వలేకపోయేవాళ్ళు. అంటే ఒకేసారి కూడా సరిపోదు, 2-3 సార్లు అది అటెండ్ అయితే తప్ప అర్థం కాదు. అటువంటిప్పుడు నేను ఏం చేశాను, ఒక 20 days programme 10,000 అని పెట్టాను. వాళ్ళకి తగ్గిపోయింది, దాదాపుగా 50 అవర్స్ వాళ్ళు 10,000తో మాట్లాడుతున్నారు. నాకు కూడా ఏమవుతుంది, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ రావటం వల్ల నాకు ఇన్కమ్ ఎక్కువ వస్తుంది, నాకు బెనిఫిటే వాళ్ళకి బెనిఫిటే. వాళ్ళు నెంబర్ ఆఫ్ టైమ్స్ అటెండ్ అవుతున్నారు, వింటున్నారు, ఇంకా క్లారిటీ తెచ్చుకుంటున్నారు, అంటే తను మా ప్రాబ్లం నుంచి బయటపడుతుంది. అట్లా క్రియేటివ్గా మనం ఎప్పుడు కూడా ఇతరులకు కూడా ఉపయోగపడేది, మనకు ఉపయోగపడేది డెవలప్ చేసుకోవాలి. ఇది నేను టూర్ ఆపరేషన్స్లో ఉన్నప్పుడు నేను డెవలప్ చేసుకున్నాను.